యూట్యూబ్ అభిమానులారా, ఈ వీడియోలో మనం murty k a n YouTube ఛానల్కు స్వాగతం పలుకుతూ, ఈ వీడియోలో మనం మీరు ప్రారంభంలో నేర్చుకోవడానికి అనుకూలంగా ఉండే అన్నమయ్య కీర్తన నోటేషన్ బుక్లో మనం ఒక క్రమ పద్ధతిలో ఒకటిన్నర స్థితిలో ప్రవేశించడం జరిగింది. అందులో C sharp major స్కేల్లో కొన్ని సరళ స్వరాలు, కొన్ని పాటలు కూడా అప్లోడ్ చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు C sharp minor scale, M అంటే మైనర్ అని అర్థం అనమాట. C sharp minor ఒకటిన్నర శృతిలో నటభైరవి రాగంలో సరళ స్వరాలు 10 ఎలా సాధన చేయాలనేది ఈ వీడియో నేర్చుకుందాము. స్వరస్థానాలు C sharp, D sharp, E, F sharp, G sharp, A, B, C sharp అనమాట. C sharp, D sharp, E, F sharp, G sharp, A, B, C sharp ఇంగ్లీష్లో మనం ఇలా తెలుసుకుంటాం. అదే మన తెలుగులో అయితే మనం నటభైరవి రాగం అని చెప్పి పిలుస్తాం. కాబట్టి మనం ఈ ఒకటిన్నర శృతిలో నటభైరవి రాగంలో సరళ స్వరాలు సాధన చేయాలి. కాబట్టి ఈ నటభైరవి స్వరస్థానాలు ఏంటి? షడ్జము, చతుశ్రుతి రిషము, సాధారణ గాంధారము, శుద్ధ మధ్యమము, పంచమము, శుద్ధదైతము, కైశిక నిషాదం, విశేష షడ్జమము. అవరోహణ కూడా సంపూర్ణం కాబట్టి అవే స్వరాలు వస్తున్నాయి అన్నమాట. ఇవి చెప్తాను మొట్టమొదటిగానే. ఇవి ఈ 150 రాగాల ఆరోహణ అవరోహణ బుక్లో మీకు ఈ ఆరోహణ అవరోహణ స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇందులో షడ్జము, చతుశ్రుతి రిషము, సాధారణ గాంధారము, శుద్ధ మధ్యమము, పంచమము, తర్వాత శుద్ధదైతము, కైశిక నిషాదము, హెచ్చు షడ్జము. అటు కూడా సా ని ద ప మా గ రి స అన్నమాట. అలాగే స రీటు గావన్ మావన్ ప దావన్ నీవన్ స. ఇలాగా ముందు ఇదివరకు మీకు ఒక విషయం చెప్పడం జరిగింది. ఈ ఒకటిన్నరలో ప్రవేశించే ముందు మీరు చాలా ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ ఒకటిన్నర శృతిలో 3 స్థాయి వివరాలు, 12 స్వరస్థానాల పేర్లు ఇదివరకు వీడియోలు మీకు చెప్పడం జరిగింది. ఆ వీడియో బాగా నేర్చుకున్న తర్వాత ఇప్పుడు ఒకటిన్నర శృతిలో ఈ నటభైరవి రాగంలో సరళ స్వరాలు అంటే ఇక్కడ మనకు కనిపిస్తున్న ఈ 10 సరళ స్వరాలు, ఈ బుక్స్ చాలామంది ఉన్నాయి కనుక ఈ 10 సరళ స్వరాలు ఎలా సాధన చేయాలని వరుస క్రమంలో మీకు ఇప్పుడు నేర్పిస్తాను అనమాట. మొట్టమొదటిగా ఆరోహణ అవరోహణ చూద్దాం. ఈ విధంగా ఆరోహణ అవరోహణ సాధన చేసిన తర్వాత ఒకటి సరళ స్వరం అయిన తర్వాత ఇప్పుడు రెండోది 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఈ విధంగా ఈ 10 సరళ స్వరాలు బాగా సాధన చేసిన తర్వాత నెక్స్ట్ మనం ఏ పాట నేర్చుకుంటే బాగుంటుంది అనేది నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఆ విధంగా మీరు సాధన చేసినందువలన ఈ 1.5 శృతిలో కూడా మీరు మంచి అభివృద్ధిని సాధించడానికి అవకాశం ఉంటుంది.